మహాత్మా గాంధీ వాకర్స్ క్లబ్ బురుగుల చెరువు పార్క్ వద్ద ఈరోజు నూతనంగా వాకర్స్ క్లబ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గౌరవ అధ్యక్షులుగా రెడ్డి రాజబాబు గారు, అధ్యక్షులుగా కోన సత్యనారాయణ, సెక్రటరీగా అబ్బాస్, ట్రెజరర్గా రావూరు శ్రీనివాసు, గౌరవ సలహాదారులుగా బీటీ చౌదరి గారు, అలాగే మిగతా సభ్యులందరినీ కూడా పూర్తి కమిటీ వేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పార్కులో మంచినీళ్లు లేవు. అతి త్వరలోనే ఒక వారం రోజుల్లోపే మంచినీళ్ళు, ఇంతకుముందు గతంలో ఉండేది, కూలింగ్ వాటర్ ఉండేది, గతంలో కూడా కమిటీలో ఏర్పాటు చేయడం జరిగింది.
ఏర్పాటు మనమే చేసాం, మనమే.
మరలా ఖచ్చితంగా కొత్తగా నూతనంగా ఒక కూలింగ్ వాటర్ వేయించేలాగా మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అలాగే వీళ్ళని బట్టి మెడికల్ క్యాంపులు కూడా ఈ క్లబ్లో ఖచ్చితంగా నెలకొకసారి ఏర్పాటు చేసేలాగా కృషి చేస్తామని మేము వాకర్స్ క్లబ్ తరఫున మేము చెప్తున్నాం. ఎందుకంటే
ఈ రోజున అందరి సమక్షంలో మహాత్మా గాంధీ వాకర్స్ క్లబ్ నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఈ ఒక్కళ్ళ కోసం కాదు, అందరి కోసం, అందరి ఉపయోగార్థం కోసం ఈ అన్ని రకాల డెవలప్మెంట్ కార్యక్రమాలు ఫర్దర్గా చేయాలన్న సదుద్దేశంతో ఈ కమిటీ ఏర్పాటు చేసాం. అలాగే కమిటీ డెవలప్మెంట్ కార్యక్రమాల్లో అందరి సభ్యుల యొక్క సహకారం, ఎవరైతే ముందుకు వస్తారో వారందరి సహకారంతో ఈ క్లబ్ను ఇంకా ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో బాగా ఇది మెడికల్ క్యాంప్స్ అయితేనేమి, ఇతరత్ర ఏ ఏ కార్యక్రమాలు అయితే అన్ని చేయాలన్న మంచి ఉద్దేశంతో కమిటీని ఏర్పాటు చేసాం ఇవాళ.